అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఎట్టకేలకు కొత్త హైవే అందుబాటులోకి. హైదరాబాద్ త్వరగా వెళ్ళొచ్చు, ఐదు గంటల సమయం ఆదా. పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రీన్ఫీల్డ్ హైవే వాహనాల రాకపోకలు త్వరలో ప్రారంభం కానున్నాయి. వైరా నుంచి జంగారెడ్డిగూడెం వరకు నిర్మిస్తున్న ఈ రహదారి ఖమ్మం నుంచి దేవరపల్లి వరకు విస్తరించి ఉంది. కోర్టు వివాదాలు పరిష్కారం కావడంతో పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ హైవే పూర్తయితే హైదరాబాదు విశాఖపట్నం మధ్య ప్రయాణం దూరం గణనీయంగా తగ్గుతుంది. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లే వారికి ఈ హైవే చాలా అనుకూలంగా ఉంటుంది. విజయవాడ కూడా వెళ్లాల్సిన అవసరం ఉండదు. పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రీన్ఫీల్డ్ హైవే వాహనాలు త్వరలో పరుగులు తీయనున్నాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ హైవేపై వాహనాలు రాకపోకలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి జాతీయ రహదారుల ప్రాధికారిత సంస్థ ఎన్హెచ్ఏఐ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వైరా నుంచి జంగారెడ్డిగూడెం వరకు ఈ హైవేను అందుబాటులోకి తీసుకురావాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ రహదారి Telangana లోని ఖమ్మం నుంచి తూర్పుగోదావరి జిల్లాలోని దేవరపల్లి వరకు నిర్మిస్తున్నారు. Telangana లోని ఖమ్మం నుంచి Andhra Pradesh లోని దేవరపల్లి వరకు నిర్మిస్తున్న యాక్సెస్ కంట్రోల్ గ్రీన్ఫీల్డ్ రహదారి పనులు వేగంగా జరుగుతున్నాయి. దీని మొత్తం పొడవు నూట అరవై రెండు కిలోమీటర్లు. ఈ ప్రాజెక్టులో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పరిధిలో యాభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది కిలోమీటర్ల రహదారి నిర్మాణం జరుగుతుంది. చింతలపూడి మండలం రేచర్ల దగ్గర ఈ రహదారి ఏలూరు జిల్లాలోకి ప్రవేశించి కన్నాయిగూడెం వరకు సుమారు నలభై కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. కొంతకాలం క్రితం ఏలూరు జిల్లాలోని ఎర్రంపేట కన్నాయిగూడెం సమీపంలో కోర్టు కేసులు కారణంగా రహదారి నిర్మాణ పనులు ఆగిపోయాయి. అప్పట్లో కేవలం రెండు కిలోమీటర్ల మేర పనులు మాత్రమే పెండింగ్లో పడ్డాయి. అయితే ప్రస్తుతం ఆ అడ్డంకులు తొలగిపోయాయి. రహదారి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. మిగిలిన రహదారి నిర్మాణం దాదాపు పూర్తయింది. సంబంధిత అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మిగిలిన రెండు కిలోమీటర్ల పనులు కూడా మరో రెండు నెలల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ రహదారి మొత్తం పూర్తయ్యి వాహనాల రాకపోకలు ప్రారంభమైతే ఖమ్మం నుంచి దేవరపల్లికి ప్రయాణించే దూరం చాలా వరకు తగ్గుతుంది. ఇది ప్రయాణికులకు రవాణాకు ఎంతో సౌకర్యవంతంగా మారుతుంది. నేషనల్ హైవే మూడు వందల అరవై ఐదు జీబీ కింద ఖమ్మం దేవరపల్లి నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి నూట అరవై రెండు కిలోమీటర్ల మేర సుమారు నాలుగు వేల ఆరు వందల తొమ్మిది కోట్లతో నిర్మాణం చివరి దశకు చేరుకుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం మధ్య దూరం సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు తగ్గుతుంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే విజయవాడ మీదుగా ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు పన్నెండు గంటలు ప్రయాణించాలి. అదే ఈ హైవే అందుబాటులోకి వస్తే దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గుతుందని, దాదాపు ఐదు గంటల వరకు సమయం ఆదా అవుతుందని అంటున్నారు. ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల మధ్య కొంత భూమికి సంబంధించిన వివాదం కోర్టులో ఉండటంతో పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు ఆ వివాదం పరిష్కారం కావడంతో రహదారి నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ పనులు త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువచ్చే పనిలో ఉన్నారు. మరి ఈ హైవే పూర్తి అయ్యి అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా ఉన్నా అన్నిటికీ అనుమతి లేదు. టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ అనుమతి లేదు. కేవలం ఫోర్ వీలర్స్కు మాత్రమే అనుమతి ఉంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.